ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాలలో ఒకటి అయిన మూలా నక్షత్రం ఒకటవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. యండగండి గ్రామంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం ఈ మూలా నక్షత్రం ఒకటవ పాదం వారికి సంబంధించిన నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. పరమదయాళువు అయిన ఆ పరమేశ్వరుడు, నిత్య సంతోషకారకుడైన ఆ రుద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమేణా ద్రాక్షారామ ద్రాక్షారామంగా వాడుకలోకి వచ్చింది. అటువంటి ద్రాక్షారామం దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామానికి నైరుతి దిశగా పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ యండగండి అనే గ్రామం. కొత్తూరు సెంటర్, అంగర, కే గంగవరం రోడ్డు మార్గంలో ఈ యండగండి గ్రామం ఉంటుంది. ఇక్కడ ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం మూలా నక్షత్రం ఒకటవ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో ఆలయం కూడా పునర్నిర్మాణం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి ఆలయంలో. ఆలయ ముఖమండపంలో నందీశ్వరుణ్ణి మనం సందర్శించవచ్చు. అదేవిధంగా ఆలయానికి ఉత్తర భాగంలో పానపట్టానికి ఎదురుగుండా చండీశ్వర దర్శనం మనం అక్కడ చేసుకోవచ్చు. ఆలయ గోపురంపై చాలామంది దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ప్రధాన ఆలయ మండపంలో మనకి శృంగి భృంగి దర్శనమిస్తారు. వారి మధ్యలోంచి మనం స్వామివారి దర్శనాన్ని చేసుకోవచ్చు. అక్కడ నుండి ఆలయ ప్రాంగణంలోకి లోపలికి అంతరాలయంలోకి మనం ప్రవేశిస్తే అక్కడ విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకోవచ్చు. శివాభిషేకానికి ప్రథమ పూజ వినాయకుడితో కాబట్టి అక్కడ వినాయకుడి దర్శనం తర్వాత లోపల రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారిని మనం దర్శించుకోవచ్చు. ఈ శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం కాబట్టి చాలా శక్తివంతమైన మహిమాన్వితమైనది. అలాగే ఆలయ ప్రాంగణంలో మనం ధ్వజస్తంభంతో పాటు అంతరాలయంలో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.
ఆలయ గోపురం శిఖరం నందు దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. శ్రీ సోమేశ్వర లింగానికి నిత్య అర్చనలు జరుగుతాయి. శ్రీ సోమేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవములు జ్యేష్ఠ బహుళ ఏకాదశి నుంచి పాంచాహనికంగా జరుగుతాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, సుబ్రహ్మణ్య షష్ఠి కూడా వైభవపేతంగా నిర్వహించబడుతుంది. ధనస్సు రాశి జాతకులు క్షేత్రంలో శివాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని అక్కడ భక్తుజనుల విశ్వాసము. ఇప్పుడు మనం అర్చక స్వామివారితో స్వామివారికి ఇచ్చే హారతి కార్యక్రమాన్ని వీక్షిద్దాం.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమః శివాభ్యాం నవయవనాభ్యాం పరస్పర శ్రేష్టవృద్ధరాభ్యాం నగేంద్ర కన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శాంతం పద్మాసనస్థం శ్రీధరమరుదం పంచవక్త్రం త్రినేత్రం సోమం ఖడ్గం పరశుమభేదం చక్రవాగేవ హంసం నాగం పాశం చ కంఠం సహితం తాంబూలం వామభాగే నానాలంకారయుక్తం స్వర్ణకం పార్వతీశం నమామి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. అంబా శాంభవి చంద్రమౌళి లవలా పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివాత్మనయని కాత్యాయని భైరవి సావిత్రి నవయవన శుభకరి సామ్రాజ్య లక్ష్మీ ప్రదా చిద్రూపీ వరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీ రాజరాజేశ్వరి.
మాకు ఈ వీడియో చిత్రీకరణలో రూపకల్పనలో ఎంతో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.